ఈ కేసులో ఇచ్చిన డాక్యుమెంట్ సరిపోనందున ప్రస్తుతం ఉన్న నిర్మాణాన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గా ప్రకటిస్తున్నాను.
ఏమైంది బిడ్డా?
నానా, జడ్జ్ మన ల్యాండ్ డాక్యుమెంట్స్ కరెక్ట్ గా చూడలేదనిపిస్తుంది. తీర్పు వాళ్ళకి ఫేవర్ గా చెప్పాడు.
న్యాయం చెప్పాల్సిన కోర్టే తప్పు చేస్తే ఏం చేయాలి?
దీనికి మనం హైకోర్టుకు పోయి certiorari రిట్టేద్దాం. ఈ కోర్టు తప్పు చేసింది. ఎవిడెన్స్ ఎగ్జామిన్ చేయలేదు, జ్యూరిస్డిక్షన్ కూడా క్రాస్ అయ్యింది. మనం హైకోర్టులో రిట్ ఆఫ్ సర్టియోరారీని దాఖలు చేద్దాం. Lower Court జడ్జిమెంట్ పూర్తిగా లీగలీ అన్సస్టైనబుల్. ఈ కోర్టు తన కాన్స్టిట్యూషనల్ పవర్స్ ను ఉపయోగించి రిట్ ఆఫ్ certiorari జారీ చేస్తోంది. Civil Court ఇచ్చిన ఆర్డర్ను ఇక్కడతో క్వాష్ చేసి, మళ్ళీ ఈ కేసు ఆధారాలు వివరంగా విశ్లేషించి ఫ్రెష్ ఎంక్వైరీ జరపాలి అని ఆదేశిస్తున్నాం.
Lower Court జడ్జిమెంట్తో సంతృప్తి లేకపోతే చట్టం మీకు ఒక పెద్ద దారిస్తుంది. అదే రిట్ ఆఫ్ certiorari. మీరు హైకోర్టుకు వెళ్ళి ఆ నిర్ణయాన్ని సవాల్ చేయవచ్చు.
Highcourt కూడా తప్పైతే చట్టం అక్కడితో ఆగదు. మీరు supremecourt వరకు వెళ్లే హక్కు కూడా మీకుంది.